అల్లూరు సత్తనా.
ఓకేనా?
అదే సార్, అవి పొలాలు హైట్లో ఉన్నాయి కదా.
త్వరగా వస్తున్నాయా నీళ్ళు? త్వరగా వస్తాయి.
చాలా హైట్ ఉన్నాయి.
మళ్ళీ అటు కూడా పంపుతారా?
ఉన్నాయి
ఇప్పుడు 454లో వర్క్ స్టార్ట్ అయిపోయిందా?
దానికేం గుర్తులే, పక్కన వచ్చేయండి.
సార్. అన్నీ ఇవే సార్ ఇప్పుడు స్టార్ట్ అయినాయి.
అవే అదే అంటే మొత్తం 454 మొదలైందా, కొన్నిట్లో మొదలైందా?
అంటే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. అంటే మొన్నటిదాకా రెయిన్స్ ఉన్నాయి కదా సార్, నిన్న ఈరోజు కొంచెం ఎండ కాసింది.
ఫిక్స్ చేసుకోవాలి. చేసుకుంటేనే రైతులకి ఇబ్బంది లేకుండా నీళ్ళు వస్తాయి. ఇందులో చిన్నపాటి సివిల్ వర్క్స్ కూడా ఏం లేవా ఇక్కడ?
ఉన్నాయి సార్, స్ట్రక్చర్స్ ఉన్నాయి, మన షట్టర్స్ ఉన్నాయి, అన్నీ జరుగుతున్నాయి.
షట్టర్స్
షట్టర్స్ అవి జరుగుతున్నాయి సార్.
సో చేయండి, మొత్తం పనులన్నీ కంప్లీట్ అయ్యి. అయితే మీకే మేము చేయాలి, మీరు
ఓకేనా?
Thank you అండి.
ఇతను బాగా
అందరి మీద ఇతను టీసీ.
ఓకే ఓకే, Distributary channel.
మేమందరం స్పెషల్. అవును.
Distributor committee chairman.
అలాగే అండి, thank you.
Thank you sir.